నా పేరు కనికెళ్ళ దుర్గాప్రసాద్ అండి, మాజీ కౌన్సిలర్ భర్తనండి. నేను గత పరిపాలనలో కౌన్సిలర్గా నగ్గానండి.
ఎవరు తీస్తానండి, గుర్తుంది గుర్తుందండి, తీస్తానండి.
అప్పటి నుండి అప్పన్నబాబు మేము కలిసి పనిచేసేవాళ్ళం.
ఇవాళ పొద్దున్న నుంచి బిజీగా ఉన్నానండి, పొద్దున్న నుంచి ప్రెస్ మీట్ అంటే కొల్లు ఉన్నాయండి.
అప్పన్నబాబు ఈ రోజు నేను తోట త్రిమూర్తిని దళిత వ్యతిరేక అంటున్నావు. దళిత వ్యతిరేక ఎవరు? మీ నాయకులు, ఇప్పుడు నువ్వు చేరిన నాయకులు.
చదువుతున్నా సార్.
వాళ్ళు ఎప్పటి నుంచో మనం అంబేద్కర్ బొమ్మ సెంటర్లోకి రావాలని ఎన్నోసార్లు మనం అప్లికేషన్ పెట్టుకున్న రోజులు ఉన్నాయి. ఏ రోజు తెచ్చారా? ఈరోజు తోట త్రిమూర్తులు వచ్చి ఆ యొక్క బొమ్మని సెంటర్లో పెట్టి దళితులకి పక్షపాతిగా నిలబడ్డాడు. అలాంటి వ్యక్తిని నువ్వు దూషిస్తున్నావు. జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే అదే తోట త్రిమూర్తులు గారు నీ విజయం కోసం ఎంతో శ్రమించారు. ఎంతో శ్రమించి ప్రతిపక్షంలో కూడా తీసుకొచ్చి ఇందులో జాయిన్ చేయించి నీ శ్రమ నీ విజయం కోసం చాలా శ్రమించారు. అలాంటి వ్యక్తిని నువ్వు దళిత వ్యతిరేక అంటాం చాలా దారుణం. నువ్వు వెన్నంటే ఉండి వెన్నుపోటు పొడిచేవాడు. అలాంటి వ్యక్తిని, తోట త్రిమూర్తులు గారు మంచి వ్యక్తిని నువ్వు ఇంత దారుణంగా మాట్లాడటం తగదు. రాబోయే రోజుల్లో నీకు చాలా కఠినంగా వ్యవహరిస్తాం ఈ విషయంలో. ఎందుకంటే తోట త్రిమూర్తులు గారు దళితులకి చాలా పనులు చేస్తున్నారు. కానీ నీలాంటి నాయకుడు అతని ద్వారా మెప్పు పొంది అతని ద్వారా నగ్గి ఈ రోజున దళిత వ్యతిరేకి నా వార్డులో ఏం పనులు చేస్తలేదని నువ్వు అంటున్నావు. అరవై లక్షల పనులు నీ వార్డులో పెట్టారు. నువ్వేం చేయించుకోగలవు? చేయించుకోకుండా నేను చేస్తాను ఆ వర్క్లు అలా ఉంచామని అట్లా అలా పెండింగ్లో పెట్టి ఈ రోజు నువ్వు నా వార్డులో ఏ వర్క్లు చేస్తలేదని అతని మీద నిందేస్తున్నావు. అది తప్పు. నువ్వు ఇదే వ్యవహారం ఎదరికెళ్తే నీ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఖబర్దారు, ఏమనుకుంటున్నావో? నీకు నిజంగా తోట త్రిమూర్తుల మీద నేను నగ్గలేదు అనే ధైర్యం ఉంటే రాజీనామా చేసి ఈ రోజుని నీ పార్టీకి రాజీనామా చేసి నువ్వు జాయిన్ అయిన పార్టీలో రాజీనామా చేసి అదే వార్డులో నిలబడు. నువ్వు ఎవరినైతే దళిత పక్షపాతాన్ని నమ్ముతున్నావో వాళ్ళతో ప్రచారం చేయించుకో. మేము నువ్వు ఎవరినైతే దళిత వ్యతిరేకని అంటున్నావో అదే తోట త్రిమూర్తులతో దళిత వాళ్ళతో ప్రచారం చేయించుకొని నగ్గి తీరుతాం. అప్పుడు నువ్వు అన్న మాటలకి మేము జవాబు ఇవ్వగలం. నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ యొక్క పదవికి రాజీనామా చేసి నువ్వు దళిత వ్యతిరేకాన్ని చెప్పుకునే తోట త్రిమూర్తుల మీద ద్వారా నగ్గ ద్వారా వచ్చిన వ్యక్తి మీద నగ్గు. నీ ప్రతాపం ఏంటో, నీ సిగ్గు శరం ఉంటే రాజీనామా చేసి ఈరోజే నువ్వు ఈ బరిలో నిలబడాలని.